ఎవరు పక్కింటి ఆవిడ మీ మొబైల్లో ఎందుకుంది వెళ్ళినప్పుడు పరిచయం అయింది నంబర్ ఎందుకు తీసుకున్నావు వడేరా బిడ్డానికి వచ్చినప్పుడు కాల్ చేస్తానంది కాకులు రాకుండా చూడమని చెప్పింది ఓ రవణమ్మ శ్రీలక్ష్మి ముత్యాలు చిన్న సరోజా వీళ్ళంతా ఎవరు కూరగాయల షాపు శ్రీలక్ష్మి రేషన్ షాపు ముత్యాలు చేపలమ్మి చిన్న సరోజా కింది పని మనిషి నువ్వు లేనప్పుడు చెప్తే వచ్చి ఇల్లు క్లీన్ చేస్తానని చెప్పింది నువ్వు పరిచయాలు పెంచుకోవడానికి మగవైదవలు ఎవరు దొరకలేదా ఆడదే ఆధారం కదా అని వాళ్ళని ఎంకరేజ్ చేశాను ఈ గ్రూప్ ఏంటి బ్యూటిఫుల్ రోజెసా డ్వాక్రా గ్రూప్ లాగా అందరు ఆడవాళ్ళే ఉన్నారు దానికి నువ్వు గ్రూప్ అడ్మినా అందరూ కలిసి మెలిసి ఉండాలనే ఉద్దేశంతో మరి నన్ను ఎందుకు యాడ్ చేయలేదు తులసివరంలో గంజమ్మ ఎందుకైనా ఐ మీన్ తులసి నువ్వు వాళ్ళంత والنت...